శ్రీ గురుచరిత్ర అధ్యాయం నలభై నాలుగు శ్రీ నమః శ్రీ సరస్వత్యా నమ శ్రీ గురుభ్యో నమ నామదారకుడు నమస్కరించి స్వామి శ్రీగురుని లీలను ఇంకొకటి వివరించండి అని కోరితే సిద్ధయోగి ఇలా చెప్పసాగారు శ్రీగురుని సేవకులలో తంతుకుడు అనే సాలెవాడొకడుండేవాడు అతడు నిత్యము ఇంటి పనులు చూచుకొని మఠానికి వచ్చి ముంగిలి ఊడ్చి నీళ్లు చల్లి ముగ్గులు పెట్టేవాడు అటు తర్వాత అతడు శ్రీగురునికి దూరం నుండి సాష్టాంగ నమస్కారం చేసుకొని వెళ్తుండేవాడు ఒక సంవత్సరం శివరాత్రికని అతని బంధువులందరూ శ్రీశైలం వెళుతూ అతనిని కూడా రమ్మన్నారు అతడు ఓరి వెర్రివాళ్ళారా శ్రీశైలం ఎక్కడో ఉన్నదనుకొని కాళ్ళిడ్చుకుంటూ అంత దూరం ఎందుకు శ్రీగురుని మఠానికి మించిన శ్రీశైలం వేరే ఎక్కడైనా ఉన్నదా శ్రీగురుడు కాకుండా వీరొక మల్లికార్జునుడు ఉన్నాడా ఏమీ నేను ఆయనను ఆయన మఠాన్ని విడిచి వీరెక్కడికి రాను అన్నాడు అతనిని ఏమీ తెలియని మూర్ఖుడని పరిహసించి వాళ్ళందరూ యాత్రకు వెళ్ళిపోయారు అతడు వాళ్ళందరినీ సాగనంపి గురుసేవ చేయడానికి మఠానికి చేరుకున్నాడు స్వామి అతనిని పలకరించి నాయన మీ వాళ్ళందరూ శ్రీశైలం యాత్రకు పోతుంటే నీ ఒక్కడివే వెళ్లకుండా ఉండిపోయావేమి అని అడిగారు తంతుకుడు చేతులు కట్టుకొని మహాత్మా మా వాళ్ళందరూ మూర్ఖత్వం వలన ఆ క్షేత్రంలో ఉన్న ఒక రాయిని చూడ్డానికి వెళ్ళారు కానీ మీ పాదాలలో లేని క్షేత్రమేమున్నది అని చెప్పి నమస్కరించి తన నిత్య సేవకు ఉపక్రమించాడు తర్వాత శివరాత్రి వచ్చింది దంతుకుడు ఆనాడు ఉపవాసం ముండదరిచి మధ్యాహ్నం సంగమానికి వెళ్ళి స్నానం చేశాడు తర్వాత అక్కడ అనుష్ఠానానికి వచ్చిన ఉన్న శ్రీగురునికి నమస్కరించి ఒక ప్రక్కగా ఆయన వద్ద కూర్చున్నాడు కొద్దిసేపటికి స్వామికి అతనిపై దయ కలిగి ఏమిరా మీ ఇంట్లో అందరూ మల్లికార్జున స్వామి దర్శనానికి శ్రీశైలం వెళ్ళడం వలన ఇంట్లో పాపం నీ ఒక్కడివే ఉన్నావు కాబోలు నీవిదివరకు ఎప్పుడైనా శ్రీశైలం దర్శించావా లేదా అన్నారు దంతకుడు స్వామి ఏలినవారి పాదాలు తప్ప నేనింకేమీ ఎరుగను తీర్థయాత్రలన్నీ నాకు మీ పాదసేవలోనే ఉన్నాయి అని దృఢమైన విశ్వాసంతో బదులు చెప్పాడు ఈరోజు అక్కడ బ్రహ్మాండమైన ఉత్సవం జరుగుతున్నది నీవెప్పుడూ చూడలేదు కదా నీవు కూడా వెళ్తే బాగుండేది అన్నారు శ్రీగురుడు అతడు స్వామి నాకు దానిమీద అంత ప్రీతి లేదు అయినా మీరు అంతగా చెప్తున్నారు కనుక ఎప్పుడైనా మీరు చూపిస్తే చూడాలని ఉన్నది అన్నాడు శ్రీగురుడు అతని మనోనిశ్చయానికి అబ్బురపడి అతనిని ప్రేమగా దగ్గరకు పిలిచి నీవే మా నిజమైన భక్తుడవు కనుక నీకిప్పుడే శ్రీశైల దర్శనం లభిస్తుంది నీవు ఈ మా పాదుకలు గట్టిగా పట్టుకొని కన్నులు మూసుకో అని ఆదేశించారు అతడు చిత్తమని అలానే చేశాడు అప్పుడు శ్రీగురుడు అతని క్షణకాలంలో శ్రీశైలంలోని పాతాళ గంగ ఒడ్డుకు చేర్చి అతనిని కళ్ళు తెరవమని చెప్పారు అతనికి ఆ క్షణకాలం నిద్రతూగినట్లయింది అతడు కళ్ళు తెరిచి చుట్టూ చూచి మొదట భయపడ్డాడు శ్రీగురుడు నవ్వుతూ భయపడతావెందుకు ఇదే శ్రీశైలం నీవు వెంటనే క్షౌరము స్నానము మొదలైనవి పూర్తి చేసుకుని శ్రీ మల్లికార్జున స్వామిని దర్శించుకునిరా పో అని హెచ్చరించారు తంతకుడు శ్రీగురునకు నమస్కరించి ఆయన చెప్పినవన్నీ పూర్తి చేసుకుని మల్లికార్జునుడి దర్శనానికి వెళ్తుండగా దారిలో ఒకచోట అతని బంధువులు ఎదురయ్యారు వాళ్ళు అతనిని చూచి ఆశ్చర్యపడి ఏమయ్యా నీకు ఆ స్వామి సేవ తప్ప మరే యాత్రలు అక్కర్లేదన్నవాడివి మళ్ళీ మా వెనుకనే ఈ క్షేత్రానికి వచ్చావేమి అని ఎగతాళి చేశారు వారితో తంతకుడు నేను నిజం చెప్తున్నాను ఇంతకు కొద్ది ముందే సంగమంలో స్నానం చేశాను కానీ శ్రీగురుడు ఇంతలో ఇక్కడకు తీసుకువచ్చారు అంతేగాని నాకేమీ తెలియదు అన్నాడు కానీ అతని మాటలు ఎవ్వరూ నమ్మలేదు వీడు మనకు కనిపించకుండా మన వెనుకనే వచ్చి ఉండాలి అనుకున్నారు తంతకుడు అదేమి పట్టించుకోక గంధము పువ్వులు అక్షింతలు బిల్వదళాలు తీసుకొని లింగార్చనకు వెళ్ళాడు కానీ అక్కడ అతనికి మల్లికార్జున లింగానికి బదులు ఆ స్థానంలో శ్రీగురుడు దర్శనమిచ్చారు అతడి భక్తులు అర్పిస్తున్న పూజలన్నీ ఆయనకే చెందుతున్నట్లు అతనికి దర్శనమైంది అతడు మొదట ఒక క్షణకాలం ఆశ్చర్యచకుతుడయ్యాడు కానీ మరలా అంతలో తెలివి తెచ్చుకొని శ్రీగురుడు సాక్షాత్తు శంకరుడే కదా అని సమాధానపడ్డాడు తర్వాత మల్లికార్జునికి పూజ చేసుకొని పొంగి పొల్లుతున్న సంతోషంతో పాతాళ గంగ వద్దకు చేరాడు శ్రీగురుడు అక్కడ యధాపూర్వమే కనిపించి నీవింకా కొంతసేపు ఇక్కడ ఉండి మీ వాళ్లతో కలిసి వస్తావా లేక మాతో వస్తావా అని అడిగారు తంతకుడు మహాత్మా నేడొక ఒక గొప్ప విచిత్రం చూచి వచ్చాను లింగార్చనకని దేవాలయానికి వెళ్ళినప్పుడు నాకక్కడి శివలింగంలో మీరే ఉండి అందరూ చేసే పూజలన్నీ అందుకున్నట్లు దర్శనమైంది తల కింద ఉంచుకొని గులకరాళ్ల కోసం చుట్టూ గాలించే వారిలా దగ్గరనున్న మిమ్మల్ని విడిచి వీళ్ళంతా ఇంత దూరం ఎందుకు వస్తున్నారో నాకు తెలియటం లేదు మీరు మానవాకృతిలో అవతరించిన పరమేశ్వరులు అయినప్పటికీ నివురు కప్పిన నిప్పుల మీ మహిమ అందరకు గోచరించడం లేదు అది తెలిసాక మిమ్మల్ని విలిచి నేనిక చేసేది ఏమున్నది మీ పాదాల వద్ద పడి ఉన్న నన్ను ఇక్కడకు ఎందుకు తీసుకువచ్చారో నాకు అర్థం కావటం లేదు అన్నాడు స్వామి నాయన అలా కాదు విశ్వమంతటా వ్యాపించి పరమేశ్వరుడు ఒక్కడే ఉన్నప్పటికీ ఆయన సన్నిధిని అనుభవించడానికి స్థానమహిమ భక్తులకు ఎంతో ఉపకరిస్తుంది అన్నారు అప్పుడు ఆ భక్తుడు దానిని వివరించమని కోరగా శ్రీగురుడు ఇలా చెప్పారు నాయన మహాశివరాత్రి నాడు ఈ క్షేత్రంలో ఎంతో మహిమ ఉంటుంది పూర్వం కిరాత దేశంలో పరాక్రమశాలి బుద్ధిమంతుడు అయిన విమర్శననే రాజు పరిపాలిస్తుండేవాడు అతడు ఈశ్వర భక్తుడే కాని యుక్తాయుక్త విచక్షణ లేకుండా ఇంద్రియ సుఖాలు అనుభవిస్తూ పరస్త్రీ లంపటుడుగా ఉండేవాడు కానీ మరొక వంక నిత్యము శ్రద్ధగా లింగార్చన చేసి నృత్య గీతాలతో విధిగా శివుని సేవించేవాడు అతని భార్య కుముద్వతి మహా గుణవంతురాలు ఆమె ఒక రోజున అతనితో ప్రాణనాథ మీకు కోపం రాదంటే ఒక మాట అడుగుతాను చెప్పండి ఆహార విహారాదులలో ఎట్టి నియమము పాటించని మీకు ఇంత నిశ్చలమైన ఈశ్వర భక్తి ఎలా సాధ్యమైంది అని అడిగింది రాజు నవ్వి ఇలా చెప్పాడు ప్రేయసి నా పూర్వజన్మ వృత్తాంతం చెప్తే గాని నీకు ఈ సందేహం తీరదు వెనుకటి జన్మలో నేను ఒక గొల్లవాణి వాకిట్లో కుక్కగా జీవించాను అప్పుడు అప్పుడొక మాఘమాసంలో మహాశివరాత్రి నాడు ఊళ్ళోని జనమంతా దైవ దర్శనానికి అతటి శివాలయానికి వెళ్ళారు ఆనాడు అందరూ ఉపవసించాలి కనుక నా యజమాని కూడా అన్నం వండుకోలేదు నాకు పెట్టనూ లేదు అందువలన అందరితో పాటు నేను కూడా ఉపవాసం ఉండవలసి వచ్చింది ఆనాడు ప్రదోక్ష సమయంలో ఆ ఇంటివారందరూ శివాలయానికి వెళ్తుంటే నేను కూడా తోక దారిలో పులిస్తరాకలు కోసం వెతుక్కుంటూ వారి వెంటనే వెళ్ళాను గ్రామస్తులందరూ తలోక దివిటీ చేత పట్టుకొని శివనామ సంకీర్తనం చేస్తూ ఆలయానికి ప్రదక్షిణ చేస్తున్నారు నేను ఆకలికి ఓర్వలేక తినడానికి ఏమైనా దొరుకుతుందన్న ఆశతో ఆ గుడిలో ప్రవేశించి అన్ని మూలలా తిరుగుతున్నాను నేను లోపలికి చూచేసరికి అచటి శివలింగం నా కంటపడింది ఇంతలో పూజ చేస్తున్న అర్చకులు నన్ను చూచి కుక్కను కొట్టండి అని కేకలు వేశారు నేను పారిపోవాలని చూచాను కానీ సింహద్వారం దగ్గర సందు లేకుండా జనం మూగడంతో నాకు దారి చిక్కలేదు కొందరు కర్రలు చేతపట్టుకొని తరుముతుంటే నేను వారి భార్య నుండి తప్పించుకోవాలని మూడుసార్లు ఆలయం చుట్టూ పరిగెత్తాను చివరికి అచ్చటి జనం నన్ను బలంగా బాధటంతో నేను ద్వారం వద్ద పడిపోయి ప్రాణం విడిచాను ఈ రీతిన నేను తెలియకనే ఉపవాసముండి శివపూజ దర్శించి ప్రదక్షిణలు చేసిన పుణ్యము ఆర్జించాను ఆలయ ద్వారం వద్ద నిలిచిన వారి చేతిలోని దివిటీలను దర్శించి శివుని సన్నిధిలో ప్రాణం విడిచాను అందువలననే నాకిప్పుడు ఇంత మాత్రమైన జ్ఞానము రాజ్యము లభించాయి అయినప్పటికీ నాటి కుక్కబుద్ధి మాత్రం నన్ను ఇంకా వదలలేదు అందుకే నేను ఇప్పటికీ నా నడవడి తప్పు అని తెలిసినా మార్చుకోలేకున్నాను కుముద్వతి ఆ వృత్తాంతం విని ఆశ్చర్యపడి అతని పాదాలకు నమస్కరించి ప్రాణనాథ శివానుగ్రహం వలన మీరు సర్వజ్ఞులయ్యారు దయతో నా వెనుకటి జన్మల గురించి తెలిపండి అని వేడుకున్నది విమర్శనుడు నెవ్వి ప్రేయసి పూర్వం శ్రీశైలంలో నీ ఒక పావురంగా ఉన్నావు నీవక రోజు అడవిలో మాంసం ముక్కను ముక్కున కలుచుకొని పోతుండగా ఒక డేగ దానిని లాక్కోదలిచి నిన్ను తరిమింది నీవు ప్రాణభీతితో మల్లికార్జునుని ఆలయ గోపురం చుట్టూ ఎగిరావు చివరికది నిన్ను చంపి మాంసం ముక్కను ఎత్తుకుపోయింది ఆనాడు నీవు ఆలయానికి ప్రదక్షిణ చేసి ఆ క్షేత్రంలో మరణించడం వలన నీవినాడు రాణిగా జన్మించావు అని చెప్పాడు నాటి నుండి ఆమె మరింత భక్తితో శివుని పూజించగలనని చెప్పి నాదా ముందు జన్మలలో మనకేమి జరగనున్నదో కూడా సెలవియండి అని కోరింది అప్పుడు రాజు ఇలా చెప్పాడు సఖి నేను సింధూ దేశంలో రాజకుమారుడిగా జన్మిస్తాను నీవు సంజయ దేశ రాజకుమార్తెగా జన్మించి నా భార్యవవుతావు ఆ పై జన్మలో నేను సౌరాష్ట్ర దేశానికి రాజునవుతాను నీవు కళింగ రాజకుమార్తెవై నా రాణివవుతావు అటు పై జన్మలో నేను గాంధార దేశానికి రాజునవుతాను నీవు మగధ దేశ రాజపుత్రికగా జన్మించి నన్ను వివాహం చేసుకుంటావు ఆ తర్వాత జన్మలో నేను అవంతి రాజకుమారుడిగా జన్మించినప్పుడు నీవు దశాన్న దేశంలో రాజకుమార్తెగా జన్మించి నా అవుతావు అటు తర్వాత జన్మలో నేను అనంత్రుడననే రాజుగా జన్మిస్తాను నీవు యయాతి వంశంలో జన్మించి నా రాణివవుతావు ఆ పైన నేను పాండ్యదేశంలో పద్మవర్ణుడనే రాజుగా జన్మిస్తాను అప్పుడు నీవు విదర్భ దేశంలో సుమతి అనే రాజకుమార్తెగా స్వయంవరంలో నన్ను వివాహమాడతావు అప్పుడు నేను సర్వశాస్త్రాలు నేర్చి దేవతలను బ్రాహ్మణులను పూజిస్తూ దాన ధర్మాలు చేసి చివరకు వృద్ధాప్యంలో అగస్త్య మహర్షి వలన సన్యాసాశ్రమం తీసుకొని మరణించాక నీతో కలిసి జన్మరాహిత్యం పొందుతాను ఇంతటికి కారణం శ్రీశైల మల్లికార్జునుని అనుగ్రహమే కనుక మనం శ్రీశైలం దర్శించి వద్దాము అని చెప్పి కుముద్వతితో కలిసి యాత్ర చేసి వచ్చాడు కనుక తంతుక తెలియకనే ఈ క్షేత్రంలో చేసిన ప్రదక్షిణం వలన ఒక పావురానికి రాణి పదవి తర్వాత మోక్షము కలిగాయి నీకిప్పుడు ఈ సంగతి తెలిసింది కనుక నేటి నుండి నీవు నిరంతరము ఈశ్వరుణ్ణి ఆరాధించు నగరంలో ఈ మల్లికార్జునుతో సమానమైన మహిమ గల కల్లేశ్వరుడున్నాడు నీవు నిత్యము ఆయనను ఆరాధించు అని చెప్పారు తంతుకుడు స్వామి ఇలా చెప్తున్నారో నాకు తెలియడం లేదు మల్లికార్జునుని స్థానంలో నాకు దర్శనమిచ్చింది మీరే కదా సర్వవ్యాపకులు పరంజ్యోతి స్వరూపులు అయిన మీ పాదాలను ఆశ్రయించిన నన్ను వేరుగా శివార్చన చేయమంటారేమిటి మీరు కాక వేరొక దైవమున్నాడా ఏమీ అని గురు పాదాలకు నమస్కరించాడు శ్రీగురుడు అతనితో పాదుకలు విడవకుండా పట్టుకొమ్మని చెప్పి రెప్పపాటులో గంధర్వపురం వద్ద సంగమానికి అతనిని తమతో కూడా చేర్చారు వీరిద్దరూ శ్రీశైలంలోనున్న సమయంలో పురవాసులెందరో శ్రీ నృసింహ సరస్వతి స్వామి దర్శనం కోసం మఠానికి సంగమానికి వచ్చి పవిత్రమైన మహాశివరాత్రి నాడు వారి దర్శనం ఎక్కడా లభించక నిరాశతో తిరిగిపోయారు తర్వాత ఆ సంగతి వినగానే శ్రీగురుడు వారందరినీ పిలుచుకురమ్మని తంతుకుణ్ణి గ్రామానికి పంపారు అందరూ అతడిని చూచి ఆశ్చర్యంతో నీవు మహాశివరాత్రి నాడు తల గొరగించుకున్నావేమి అని ఎగ్తాళి చేశారు అతడు జరిగినదంతా పూస గుచ్చినట్లు చెప్పి అందుకు తార్కాణంగా శ్రీశైలం నుండి తాను తెచ్చిన ప్రసాదము పువ్వులు చూపాడు వాళ్ళు అది నమ్మలేక ఈరోజు మధ్యాహ్నం కూడా నిన్ను మీ ఇంటి దగ్గర చూచాము నీవు చెప్పేది నిజం కాదు ఈ పువ్వులు ఇంకెక్కడినుంచో తెచ్చావులే పో అన్నారు అప్పుడు అతడు తనను పాటులో శ్రీగురుడు శ్రీశైలం తీసుకువెళ్ళి వచ్చిన సంగతి చెప్పి ఇప్పుడు స్వామి సంగమతీరంలో ఉన్నారు మిమ్మల్ని పిలుచుకురమ్మన్నారు కావాలంటే వారిని అడగండి అని చెప్పాడు శ్రీగురుని మహత్యం ఎరిగిన ఆ భక్తులు నమ్మారు వెంటనే అందరూ శ్రీగురుని దర్శించి ఆ రూపంలో తమకు కూడా మల్లికార్జునుడే దర్శనమిచ్చారని స్థుతించారు తర్వాత పదిహేను రోజులకు శ్రీశైలయాత్రకు వెళ్ళిన పురవాసులు తిరిగి వచ్చి ఆ క్షేత్రంలో తాము తంతుకుడిని చూచామని చెప్పారు అంతవరకు అతని మాటలు నమ్మని వారు కూడా తంతుకుడు చెప్పినది వాస్తవమని తెలుసుకున్నారు తంతకుడు జీవితము స్వామిని సేవించి చివరకు ముక్తి పొందాడు శ్రీగురుని మహత్యం ఎంతని చెప్పగలము శ్రీ దత్తాయ గురువే నమ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ ఫలశ్రుతి శ్రీశైల యాత్రాయోగం లభిస్తుంది గురువే మనిషి రూపంలో ఉన్న దేవుడని అర్థమవుతుంది ఇలాంటి మరిన్ని వీడియోల కోసం లైక్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి జై గురుదేవదత్త